హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఈరోజైతే ఫ్రైడే మార్నింగ్ రొటీన్ అయితే చూపిస్తానండి. మార్నింగ్ నేను ఫైవ్ థర్టీకి అయితే నిద్ర లేచాను. ఇంకా ఫైవ్ థర్టీ నుంచి ఇంకా మా ఆఫ్టర్నూన్ దాకా అయితే నా రొటీన్ అయితే వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంక ఈరోజు ఫ్రైడే కదండి. ఇంకా ఫ్రైడే రోజు నేను చేసుకున్నటువంటి పూజ, మార్నింగ్ నుంచి నేను చేసినటువంటి వంటలు అవన్నీ కూడా మీకు ఈరోజు అయితే చూపిస్తానండి. ఇంకా నేనైతే మార్నింగ్ తలస్నానం చేశాను. ఇంకా ఇల్లంతా కూడా మార్నింగే తుడిచేసి క్లీన్గా అయితే ఊడ్చేసానండి. ఇంటి బయట కూడా క్లీన్గా కడిగేసి ముగ్గులు కూడా పెట్టేశాను. ఇంకా తలస్నానం చేసుకుని ఇంకా మొత్తం కూడా హెయిర్ అంతా కూడా ఆరబెట్టుకుంటూ ఉన్నానండి. పూజ చేసుకోవడానికి ముందుగానే ఇంకా మొత్తం జడ వేసుకోవాలనేసి. ఇంకా ఇంకా వంటగదిలో మొత్తం కూడా నేను నైటే స్టవ్ అంతా కూడా క్లీన్గా అయితే కడిగేసి ఇంకా నైట్ ఉన్నటువంటి సామాన్లు అన్నీ కూడా క్లీన్గా అయితే నైటే కడిగి పెట్టేశానండి. ఇంకా మార్నింగ్కి కష్టం లేకుండా ఉంటుంది. నైట్ ఒక్క నిమిషం మనం ఇవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకునేసామంటే ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే మా ఆయనకి నేను ఏం చేసి ఇవ్వలేదండి. ఇంకా వాళ్ళ ఆఫీస్లో పూజ ఉందనేసి ఇంకా టీ మాత్రం పెట్టించేయమన్నాడు ఆయన. ఇంకా టీ వరకు పెట్టించేసానండి మా ఆయనకి. ఇంకా తను టీ తాగేసి ఇంకా ఆఫీస్కి అయితే బయలుదేరేసాడు మా ఆయన. ఇంకా మా ఆయన వెళ్ళిన తర్వాత ఇంకా నేను పూజ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఇంక ఈరోజు శుక్రవారం కాబట్టి రాగి రాగి చెంబును కూడా క్లీన్గా అయితే కడిగేసాను. ఇంకా రాగి చెంబులోకి అయితే స్వస్తిక్ గుర్తు అయితే వేసానండి. వేసేసి ఇంకా దీంట్లోకి కొత్త నీళ్ళు అయితే పట్టి పెట్టేసి దీంట్లో కొద్దిగా పసుపు కుంకుమ అయితే వేసుకున్నానండి. ఇంకా ఒక రూపాయి కాయిన్ అయితే కూడా వేసుకున్నాను. ఇంకా వట్టి వేర్లు ఉంటాయి కదండి, వట్టి వేర్లు వేసుకుంటే కూడా చాలా మంచిది. ఏదైనా పర్ఫ్యూమ్ కూడా మనము దీంట్లో కొంచెం సుగంధ ద్రవ్యాల్లో లాగా ఉంటాయి కాబట్టి ఇంకా పర్ఫ్యూమ్ కూడా మనం వేసుకుంటే కూడా చాలా మంచిదండి. నా జవ్వాదు పౌడర్ ఉన్నిందండి, అది అయిపోయింది, తీసుకొని వచ్చుకోవాలి. ఇంకా మనం ఎరుపు రంగు పుష్పాలు కూడా దీంట్లో పెట్టుకున్నామంటే చాలా మంచిది ఈ వాటర్లో. ఇంకా నా దగ్గర ఎరుపు రంగు పుష్పాలు అయితే లేవండి, ఇంకా గన్నేరు పువ్వులే ఉంటే అయితే పెట్టాను. ఇంకా పెట్టేసి ఇంకా ఇది గడప దగ్గర అష్టదళ పద్మ ముగ్గు అయితే వేసి ఇంకా గడప పక్కన ఈశాన్యంలో అయితే పెట్టుకుంటానండి. ఇంకా లోపలైతే నేను గడపకి పసుపు కుంకుమ అయితే పెట్టేస్తాను. ఫుల్గా కూడా పసుపు కుంకుమ అయితే పూస్తానండి. ప్రతి మంగళవారము శుక్రవారం కూడా నేను గడప క్లీన్ చేసుకొని ఇంకా గడపకి పసుపు కుంకుమ ఇక్కడ ముగ్గులు అయితే వేసుకుంటాను. ఎప్పుడు కూడా గడప వచ్చి లక్ష్మీ స్వరూపం అండి. గడపలో కూడా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి మనం ఎప్పుడు కూడా గడపని నిండుగా అయితే పసుపు కుంకుమలతో అలంకరించి పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇంకా ఈరోజు శుక్రవారము మంగళవారం నేను ఎప్పుడు ఈ విధంగా అలంకరించుకుంటాను గడప దగ్గర. ఇంకా పసుపు కుంకుమ అయితే పెట్టేసి ఇంకా ముగ్గు అయితే వేసానండి. ముగ్గు వేసి ఇంకా నా దగ్గర ఉన్నటువంటి పసుపు కుంకుమ అయితే పెట్టేశాను. నిమ్మకాయ ఉంటుంది కదండి, నిమ్మకాయతో అయితే నిమ్మకాయకి రెండుగా కట్ చేసుకొని ఒక వైపు అయితే పసుపు ఇంకొక వైపు అయితే కుంకుమతో అద్దె అయితే పెట్టుకున్నాను. ఇది ప్రతి శుక్రవారం కూడా పెట్టుకుంటానండి నేను. ఇంకా అమావాస్య రోజు అయితే ఉప్పు అయితే వేసేసి ఉప్పులో అయితే ఈ నిమ్మకాయనైతే దెబ్బల్ని ఆ పక్క ఒకటి ఈ పక్క ఒకటి పెట్టుకుంటాను, గడపకి అటువైపు ఇటువైపు. ఇంకా మొత్తం కూడా ధూపం అయితే వేసి ఇంకా ఈ విధంగా గడప పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా ఈశాన్య భాగంలో అష్టదళ పద్మ ముగ్గు అయితే వేసి ఇంకా గడపకి ఇటువైపు రాగి చుమ్మ అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇంటి ముందరంతా కూడా క్లీన్ చేసుకొని ముగ్గు అయితే మార్నింగే వేసుకున్నానండి. ఇంకా ఈ కృష్ణుడి దగ్గర కూడా నేను కృష్ణుడిని కూడా నిన్ననే క్లీన్ చేసేసి ఇంకా పసుపు కుంకుమ అయితే పెట్టాను. ఇంక ఈరోజు కొత్తగా నీళ్ళు అయితే మార్చేసి ఇక్కడ కూడా పువ్వులు అయితే వేసి ఇంకా ఇక్కడ ఇంటి ముందర కూడా నేను అలంకరించుకున్నానండి. చూడ్డానికి చాలా కలగా అయితే ఉంటుంది. శుక్రవారాల పూట మనం ఇట్లాంటివి కొంచెం కష్టపడకుండా ఇట్లాంటివన్నీ మనం ఇష్టంగా చేసుకున్నామంటే మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుందండి. చూడ్డానికి కూడా మనకి మనసు ప్రశాంతంగా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా నాకు ఇష్టము ఇలా శుక్రవారం అలంకరించుకోవడము. ఇంక ఇల్లంతా కూడా మార్నింగే ఊడ్చేసి క్లీన్గా తుడిచేసానండి. ఈ పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా మా ఇంటి ముందర ఇంకా పువ్వులు అయితే ఉన్నాయి కదండి, ఇంకా పువ్వులు తమలపాకులు అయితే కోసుకొని వచ్చుకున్నాను ఇంకా లోపల పూజ చేసుకోవడానికి. ఇంకా ఈ పువ్వులు ఇవన్నీ కూడా తీసుకొని వచ్చుకొని ఇంకా దేవుడి దగ్గర అయితే పువ్వులతో నిండుగా అయితే అలంకరించుకున్నానండి. ఇంకా ఈ విధంగా ముగ్గులు అటువైపు ఇటువైపు తామర పువ్వులు అయితే వేసుకొని ఇంకా ఈ విధంగా ముగ్గు అయితే వేసుకుని దేవుడికి పువ్వులతో అలంకరించుకున్నాను. ఇంక ఈరోజు శంకు పువ్వులు అయితే పూసాయండి, రెండు శంకు పువ్వులు. ఇంకా శివయ్య కూడా పెట్టి ఇంక ఈ పువ్వులన్నీ కూడా అలంకరించుకొని దేవుడి దగ్గర అయితే ఈ విధంగా నేను శుక్రవారం పూట పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా నా పూజ ఎలా ఉంది ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ విధంగా దీపాలన్నీ కూడా వెలిగించుకొని ఇంక ఇల్లంతా కూడా ధూపం అయితే వేసుకుంటానండి. ప్రతి శుక్రవారం కానీ మంగళవారం మనం ఇల్లంతా కూడా ధూపం వేసుకుంటే చాలా మంచిది. మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా మొత్తం కూడా పోయేసి మనకి కొత్త పాజిటివ్ ఎనర్జీ అయితే మన ఇంట్లోకి అయితే వస్తుందండి. ఈ విధంగా సాంబ్రాణి వేసుకోవడం ఇంట్లో చాలా మంచిది. ప్రతి మూల కూడా మనం సాంబ్రాణి వేసుకుంటే చాలా మంచిదండి. ఇంట్లో ఇంటి దగ్గర కానీ గడప దగ్గర ఇంకా వన్ కిచెన్లో వంటగదిలో కానీ ఈ విధంగా మనం వేసుకుంటే చాలా మంచిది. ఇంక ఇల్లంతా కూడా నేను ధూపం చూపించి ఇంకా శుక్రవారం పూట ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. నా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఎయిట్ థర్టీకి అంతా కూడా నా పూజ కంప్లీట్ అయిపోతుంది. ఎయిట్ థర్టీ నైన్ లోపల అయితే నేను పూజ అంతా కూడా చేసుకునేస్తాను. ఇంకా పిల్లలు నిద్ర లేచే లోపల అయితే ఇంకా వాళ్ళకి టిఫిన్ ఏమైనా చేసి వాళ్ళు కదండి. ఇంకా లోపల నా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా తులసి మా మా ఇంటి దగ్గర తులసి చెట్టు ఉంది కదండి, ఇంకా అందులోనే మారేడు చెట్టు ఉంది కాబట్టి ఇంక ఇక్కడే కూడా నేను ప్రదక్షిణ అయితే చేసుకొని పూజ చేసుకుంటానండి. పూజ చేసుకొని ఇంకా సూర్య భగవానుడు కూడా అయితే నేను నమస్కారం చేసుకుంటాను. ఇంకా నా పూజ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. శుక్రవారాలప్పుడు మార్నింగ్ అప్పుడు ఓపికగా ఈ విధంగా పూజలు అయితే నేను చేసుకుంటాను. ఇంకా తర్వాత అయితే మా ఇంటి పక్కన అయితే ఆవులు ఉన్నాయండి. ఇంకా ఆవు దగ్గరకు కూడా వెళ్ళి ఆవుకు కూడా పసుపు కుంకుమ అయితే పెట్టి పూజ చేసుకుంటాను. ఇంకా అక్కడ ఆవు దూడ రెండు ఉంటాయండి. ఇంకా ఆవు దూడకు కూడా నేను ఈ విధంగా ప్రతి శుక్రవారం కూడా గోమాతను అయితే పూజ చేసుకుంటాను. నాకు చాలా ఇష్టం అండి.
ఇంకా గోవుకు కూడా నేను పసుపు కుంకుమ అయితే పెట్టేసి వెనక భాగంలో పూజ చేసుకుంటాను. ఇంకా ఇక్కడ దూడ కూడా ఉంటుందండి, ఆ దూడ కూడా కొంచెం పసుపు కుంకుమ అయితే పెడతాను. పెట్టి ఈ విధంగా నేను పూజ చేసుకుంటాను. ఇంకా గోవులో కూడా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కదండి, గోవుని ఎప్పుడు వెనక భాగంలోనే పూజ చేసుకోవాలి. ఇంకా ఇంక ఈ విధంగా నేనైతే శుక్రవారాలప్పుడు ఇంకా గోమాత పూజ ఇవన్నీ చేసుకుంటాను. ఇవన్నీ కూడా నాకు ఒక తొమ్మిది లోపల అయితే నా పూజలన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయండి. ఇంకా ఈ విధంగా ఓపికగా అయితే చేసుకుంటాను. ఈ విధంగా శుక్రవారం పూజ అయితే ఈ విధంగా నాకు కంప్లీట్ అయింది. ఇంకా లోపల పిల్లలు అయితే నిద్ర లేచారండి. ఇంకా స్కూల్ కూడా వాళ్ళకి ఇప్పుడు హాలిడేస్ కాబట్టి ఇంకా పిల్లలు కొంచెం మా ఇంట్లో లేటుగానే నిద్ర లేస్తారు. వాళ్ళు ఒక ఎయిట్ థర్టీ నైన్కి అయితే నిద్ర లేస్తారండి. ఇంకా పాపకు కూడా అయితే తలస్నానం చేపించి ఇంకా ఈ విధంగా హెయిర్ స్టైల్ అయితే వేశాను. ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇంకా వాళ్ళకి ఎప్పుడు కూడా రిబ్బన్లతోనే వేసుకొని వెళ్తూ ఉంటారు కాబట్టి ఇంక ఈరోజు నేను మోడల్గా అయితే ఒక హెయిర్ స్టైల్ అయితే వేశాను మా పాపకి. ఇంకా పిల్లలకి ఈరోజు చపాతీలు అయితే చేసి ఇచ్చానండి. ఇంకా మా ఆయన మార్నింగ్ ఏం తినకుండానే వెళ్ళిపోయాడు, వాళ్ళ ఆఫీస్లో పూజ ఇంకా అక్కడ తింటాననేసి. కాబట్టి నేను ఇంకా పులుసు అయితే ఏం చేయలేదు. ఇంకా నైట్ పులుసే ఉంటే ఇంకా పిల్లలకి చపాతీస్ అయితే కాల్చిచ్చానండి. కాల్చిచ్చేసి వాటికి మొత్తం కూడా పులుసు లోపల పూసేసి రోల్ చేసి ఇచ్చేసాను పిల్లలకి. ఇంకా మధ్యాహ్నానికి అయితే సాంబార్కి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా ఈరోజు టమోటో సాంబార్ అయితే చేస్తున్నాను. ఇంకా టమోటో సాంబార్కి ఇంకా కందిపప్పు అయితే వేసేసి ఆ ఎర్రగడ్డలు తెల్లగడ్డలు కొంచెం టమోటాలు ఎక్కువగా వేసుకున్నామంటే మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీంట్లో మన చింతపండు అయితే నేను వెయ్యను వెయ్యను కాబట్టి ఇంకా టమోటాలే ఎక్కువగా అయితే వేసుకుంటాను. వేసుకొని ఇంకా కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నానండి. వేసుకొని దీంట్లోకి కొంచెము పసుపు వేస్తాను. పసుపు వేసి ఇంకా జీలకర్ర వేస్తానండి. నా దగ్గర జీలకర్ర లేదు, ఇంకా జీలకర్ర పౌడర్ చేసి పెట్టుకున్నాను కాబట్టి మీకు కావాలంటే మీరు జీలకర్ర వేసుకోండి. నా దగ్గర ఇంకా జీలకర్ర పౌడర్ ఉంది కాబట్టి ఇంకా కొద్దిగా జీలకర్ర పౌడర్ అయితే దీంట్లోకి అయితే వేసేస్తాను. దీంట్లోకి చింతపండు అయితే వేయనండి. ఇంకా అందువల్ల అయితే నేను టమోటాలు ఎక్కువగా వేసుకున్నాను. ఇంకా కుక్కర్లో అయితే పెట్టేశాను. ఇంకా నంచుకోవడానికి అయితే నేను వంకాయలు అయితే ఫ్రై చేస్తున్నానండి. వంకాయల్ని చూసుకొని సన్న సన్నగా పొడవుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసుకొని వాటర్లోకి అయితే వేసుకున్నానండి. టమోటాలు ఎర్రగడ్డలు కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. ఇంకా తెల్లగడ్డలను అయితే వేసేసి ఒక నాలుగైదు ఉంటాయి కదండి, వాటిని వేసి దంచుకున్నాను. కొంచెం మెత్తగా అయితే దంచేసానండి. దంచేసి కొద్దిగా ఆయిల్ అయితే వేసి దాంట్లోకి నేను ఈ తెల్లగడ్డను కూడా వేసేసి కొద్దిగా కరివేపాకు అయితే వేసానండి. కరివేపాకు వేసి బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నాను కదండి, ఇంకా ఎర్రగడ్డలు కూడా అయితే వేసి బాగా వేయించేస్తానండి. వేగినాక కొంచెం టమోటాలు కూడా వేస్తాను. టమోటాలు వేసి బాగా వేయించుకొని ఇంకా దీంట్లోకి కొంచెం పసుపు అయితే వేసి కొద్దిగా సాల్ట్ వేసేసి మిరప్పొడి కూడా కొంచెం వేస్తానండి. కారం పొడి ఉంటుంది కదా, దాన్ని ఇంకొద్దిగా వేసుకొని ఇంక ఇవన్నిటిని కూడా బాగా కలిపేస్తాను. కలిపేసి ఇది వంకాయలు కూడా నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను కదండి. ఇంకా వంకాయల్ని కూడా కర్నెక్కకుండా మనం కొంచెం వంకాయలు కొంచెం సాల్ట్ వేసుకున్నామంటే వంకాయలు ఫ్రెష్గా ఉంటాయండి.
ఇంకా వంకాయల్ని కూడా దీంట్లోకే వేసేసి బాగా వేయించేస్తాను. కొంచెం మనం ఆయిల్ ఎక్కువగా వేసుకున్నామంటే ఇది మనకి, నేను వాటర్ అయితే వేయనండి వంకాయల్లో, ఈ ఆయిల్ అనేది కూడా బాగా మరిగిపోతుంది. అందువల్ల నేను వాటర్ వేయను కాబట్టి మనం కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకున్నామంటే కూడా చాలా బాగుంటుంది. ఈ వంకాయ ఫ్రైని మనం అన్నంలో కూడా కలుపుకున్నామంటే కూడా చాలా బాగుంటుందండి. ఇంకా అందువల్ల నేను వాటర్ వేయను కాబట్టి ఇంకా దీంట్లో కొంచెం ఆయిలే కొంచెం ఎక్కువగా అయితే కొంచెం ఎక్కువగా వేసుకుంటానండి. వేసుకొని దీన్ని మొత్తాన్ని కూడా బాగా కలిపేసి దీనిపైన మూత మూసి పెట్టేస్తాను. ఇది బాగా ఆయిల్ అనే మగ్గిపోయి మొత్తం కూడా మెత్తగా అయిపోతే అయిపోతుంది, బాగా ఉడికిపోతుంది వంకాయ. ఇది వంకాయ ఫ్రై చాలా బాగుంటుందండి. మీకు కూడా నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంక ఈ విధంగా అయితే దీనిపైన తట్ట మూసి పెట్టేసి ఇంకా ఒక ఒక టెన్ ట్వంటీ మినిట్స్ దాకా అట్లే పెట్టేస్తానండి సిమ్ములో పెట్టేసి. ఇంకా లోపలైతే నేను ఇంకా పప్పు ఉడకబెట్టుకున్నాను కదండి, దీంట్లో కొద్దిగా వాటర్ అయితే వేసుకుని, నా దగ్గర బ్లెండర్ ఉంది, ఇంకా బ్లెండర్తో మెత్తగా అయితే పప్పుని ఎనిపేసుకున్నాను. ఇంకా కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఆవాలు వేసానండి. ఇంకా మీరు కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. ఇంకా ఆవాలు వేసేసి దీంట్లోకి నేను ఎర్రగడ్డలు ఉంటాయి కదా, ఎర్రగడ్డలు కూడా కట్ చేసుకునేటివి దీంట్లోకే వేసాను. కారం అయితే ఈ సాంబార్కి నేను వేయనండి, ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, ఎండుమిరపకాయలు వేసేస్తాను. కొద్దిగా కరివేపాకు అయితే వేసి బాగా వేయిస్తానండి. వేగిన తర్వాత ఇంకా ఈ సాంబార్ ఉంది కదండి, పప్పు ఎనిపి పెట్టుకున్నాం కదా, ఈ పప్పును కూడా దాంట్లోకి అయితే పోసేస్తాను. ఇదే అండి పప్పు సాంబార్, చాలా బాగుంటుంది ఇది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్లో అయితే కొంచెం ఉప్పు అయితే వేసేసి ఇంకా కరివేపాకు కొత్తిమీర వేసేస్తానండి. వేసేసి దీన్ని బాగా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా ఉడకనిస్తాను. ఇంకా ఇదండి మాకు శుక్రవారం పూట నేను చేసినటువంటి వంటలు అయితే. టమోటా సాంబార్ చేసేసి ఇంకా వంకాయ ఫ్రై చేసి రైస్ చేశానండి మధ్యాహ్నానికి. ఇంకా మార్నింగ్ నుంచి ఇంకా నా పూజలు, ఇంక ఈరోజు నేను చేసినటువంటి వంటలు అయితే ఇవే ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా చెప్పండి. ఇంకా మీరు కూడా మీకు నచ్చినట్టయితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది పప్పు సాంబారు. మనం ఏ కాయగూరలు లేనప్పుడు ఇలా ఈజీగా పప్పు సాంబార్ అయితే చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు నచ్చినట్టయితే నా ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మీ ముందుకి మంచి మంచి వీడియోస్ అయితే వస్తానండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా షార్ట్ వీడియోస్కి మంచి వ్యూస్ వస్తున్నాయి, నా లాంగ్ వీడియోస్ కూడా మంచి వ్యూస్ రావాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Bye friends.